ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన ఘటన జరగబోతుంది. జూన్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ తేదీలలో మీ జీవిత గమ్యమే మారబోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిమాణాలు చూసి, ఆ మార్పులను గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు అనేవి చీకటిని చీల్చుకుంటూ ఒక దైవ శక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది. ఈ అక్షరాల సత్యం. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే, మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే, దయచేసి మీకోసం ఈ వీడియోని కొన్ని క్షణాలు కేటాయించి మీ పనులను పక్కన పెట్టి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చుని ఈ వీడియోలో చెప్పబోయే విషయాన్ని మీరు మీ మనసులో లోతుల్లోకి ఇంకిపోయే శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపులు తడుతుంది, మీ ఆత్మను మేలు తలుపుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. ఈ పూర్తి వివరాలు మనం ఈ వీడియో ద్వారా అత్యంత స్పష్టంగా విపులంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. సింహరాశి వారి ఇంటికి ప్రతిరోజు ముఖ్యంగా గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు పదే పదే రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళుతున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీరు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదండి, ఆనందంతో పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలు పాలు చేసుకున్నాం అని మీరే బాధపడతారు. మీ మీద తన కరుణ కటాక్షాన్ని వరిస్తుంది, కానీ దానిని మీరు గ్రహించలేకపోతున్నారు. మీ సమస్యలకు మీరే కారకులవుతున్నారు. మానసికంగా కుంగిపోతున్నారు, నలిగిపోతున్నారు. మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళు నుంచి ఆనంద బాష్పాలు అనేవి ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలు, అనుభవిస్తున్న ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా లేడు, మా మీద ఎందుకు ఎంత పగబట్టాడు అని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు అనే ఇప్పుడే మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకరిళ్ళ మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో మకా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రంలోని నాలుగు పాదాలు, అలానే ఉత్తర నక్షత్రంలోని మొదటి పాదంలో పుట్టిన వారిని సింహరాశి జాతులు పరిగణిస్తారు. ఈ రాశి రాశి చక్రంలోని ఐదవ రాశి. అయితే దీనికి అధిపతి గ్రహాలకే రాజు అయిన సూర్య భగవానుడు. సూర్యుడి ప్రభావం వల్ల వీరు సహజంగానే ఎంతో తేజస్సుతో, ఆత్మ విశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారండి. వీరి యొక్క నడవడికలో, ఒక మాటలో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుండే జీవితంలో ఎన్నో ఎత్తు ఫలాలను చూశారు. కానీ ప్రతి అనుభవాన్ని ఒక గుణపాఠంలాగా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడవేసినా అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడడం, తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. ఈ అనుభవాలే వారిని రాటు తేలిన వజ్రంలాగా మారిశాయి. ఈ భవిష్యత్తులో ఎదురే ఎలాంటి కష్టాన్నైనా సరే తట్టుకునే శక్తిని ఇస్తాయి. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం ఉంటుంది. ఒకవైపు కష్టాలు పలంకరిస్తున్నా మరొక వైపు అదృష్టం కూడా వీరి వెంట నడుస్తుంది. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా ఏదో ఒక రూపంలో సహాయముతో అద్భుతంగా బయటపడుతున్నారు. సింహం అడవికి ఎలా రాజో ఈ రాశి వారు కూడా తాము ఉన్న చోట ఒక రాజులాగా బతకాలి అని కోరుకుంటారు. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతోనే వచ్చిన వరం అని కూడా చెప్పవచ్చు. పది మందిలో ఉన్న ప్రత్యేకంగా కనిపించేలాగా తపన, అందరిలో నడిపించడాన్ని ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. రాజకీయాలు, వ్యాపార రంగంలో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశం మెండుగా ఉన్నాయి. ఒక సంస్థలో ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిభతో టీం లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారు. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. ఏదైనా ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం వీరికి తెలియదు. ఆ సమస్యను పరిష్కరించే బాధ్యతను తమ భుజాలపై వేసుకోగలుగుతారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, కార్యాలయంలో కానీ అందరూ కూడా వీరిపైన ఆధారపడుతూ ఉంటారని కూడా చెప్పవచ్చు. వీరి మాటకు తిరుగు అనేది ఉండదు. క్రమశిక్షణ విషయంలో వీరు అస్సలు రాజీ పడరు అని కూడా చెప్పవచ్చండి. సమయపాలన, ఆరోగ్యం సంరక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలకు అధిక ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ లక్షణాలే వీరిని విజయానికి మరింత దగ్గర చేస్తాయని కూడా చెప్పవచ్చు. వీరి జీవన శైలి ఎంతో పద్ధతిగా, ప్రణాళికబద్ధంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలని తపన ఒక్కొక్కసారి వీరిని మానసిక ప్రశాంతతకు కూడా దూరం చేస్తుందని కూడా చెప్పవచ్చు.
విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపే అమూల్యమైన సమయాన్ని కోల్పోతారండి. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరమని కూడా చెప్పవచ్చు. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా కూడా ఆశిస్తారు. వీరికి ఆత్మ అభిమానం చాలా సున్నితమైంది. ఎవరైనా వీరిని ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే, అలా విధంగా మాట్లాడినా ప్రవర్తించిన అస్సలు సహించలేరు. అలాంటి వారిని జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా వెనుకాడరండి. అలానే ఆర్థిక విషయాలలో మీరు చాలా తెలివైన వారుగా వ్యవహరిస్తారు. డబ్బును ఎలా సంపాదించాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో వీరికి బాగా తెలుసు అని కూడా చెప్పవచ్చు. అయితే ఒక్కొక్కసారి ఇతరులను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉందండి. అందుకే నిర్ణయాలు తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకోవాలి. దురదృష్టవశాత్తు సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా వీరి మీద పడతాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళ వల్లే మాటలు పడవలసి పరిస్థితి కూడా వస్తుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో ఎంతో మానసిక వేదనకు గురవుతారండి. తీవ్రంగా కూడా విసిగిపోతూ ఉంటారు. వీరిలో ఉండే మరొక ప్రధాన లక్ష్యం లౌక్యమండి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయి వీరికి బాగా తెలుసు అని కూడా చెప్పవచ్చు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఎంతటి కష్టమైన పనైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమిని అంగీకరించే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. విజయం సాధించే అంతవరకు నిద్రపోరు. ఏ పనైనా సరే మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరి వీళ్ళు వీరిలో అస్సలు కనిపించదండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని చేరుకునే వరకు వారి దృష్టి మార్చడం ఎవరి వల్ల సాధ్యం కాని పని. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుండి అసామాన్యులుగా మారుస్తుంది. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే అని చెప్పుకోవచ్చు. వీరికి కోపం వస్తే ఆపడం ఎవరి తరం కాదు. ఆవేశం తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా అనేక సార్లు నష్టపోతారు. కోపాన్ని కనుక అదుపులో ఉంచుకుంటే వీరికి తిరుగు ఉండదు. ఇక ఇతరులు బాధ్యతలను, కష్టాలను తమవిగా భావిస్తారు, నెత్తిన వేసుకుంటారు. సహాయం చేయాలని మంచి మనసుతో అలా చేసిన చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలం బాధపడవలసిన పరిస్థితి అనేది మీకు ఎదురవుతుంది. అభిమానం వేరు, దురభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవలసిన బాధ్యత మీపైనే ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుంది. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా కూడా ఉంటాయి. అనవసరమైన విషయాలలో కనుక తలదూర్చకుండా ఉంటే, ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతుంటే కనుక వీళ్ళు మాత్రం సహించలేరండి.
వీరు న్యాయబద్ధమైన వైఖరి, అందరినీ మనవాళ్ళు అని అనుకుంటూ ఉంటారు. వీరిలో దానగుణం, సహనగుణం చాలా ఎక్కువనే ఉంటాయి. కష్టాలు ఉన్న వారిని చూస్తే వీరు హృదయం చలించిపోతుంది. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు కనుక సహాయం చేయిస్తారు. ఈ గుణం వల్లే ఎంతోమంది దీవెనలు కూడా వీరు పొందగలుగుతారు. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారండి. కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే వారిని అప్పటికే క్షమించలేరు. జీవితంలో ప్రతి దశలోనూ గెలవాలనే తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్తారు. అపజయాలు ఎదురైనా వాటిని పాఠాలులాగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నిస్తారు తప్ప, ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి జాతకులు విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని కూడా చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. పాపం ఈ సింహరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగనే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి పడి పైన లేచినట్టు వ్యక్తులే. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే అనే విషయం వాళ్ళకి తెలియదు. ఈ సింహరాశి వారు నేర్చుకునే పాఠాలు కన్నా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్చినటువంటి గుణపాఠాలు ఎక్కువని కూడా చెప్పవచ్చు. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే వీరు నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తల దించుకునేలా పరిస్థితి మీకు ఒక సమయంలో ఏర్పడిందని కూడా చెప్పవచ్చు. మీ ఆత్మవిశ్వాసం మీకు సన్నగిల్లింది అని కూడా చెప్పవచ్చు. అలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకు ఇక ఎవరూ లేరు, నా కష్టానికి బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుందని కూడా చెప్పవచ్చు. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకంగా ఉన్నాయని చెప్పవచ్చు. కానీ మీకు తెలియకుండానే మీరు ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదనను చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆవేదనను, ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుందండి. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాస వాసుడైన మహాశివుడు. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాన్ని చూపిస్తున్నాడు.
మీరు పడుతున్న కష్టాన్ని, మీరు చూపిస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడే మెచ్చుకున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అద్భుతమైన రక్షణగా, అవసరాలుగా మీకు అందిస్తున్నాడనే విషయం మీకు తెలీదు. ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడండి. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టిన నాటి నుంచి మీ యొక్క జీవితంలో ఎన్నో పెనుమార్పులు, పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయాయి. ఒకసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు ఎదుర్కోబోయిన భయంకర సమస్య నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాలా చక్కగా బయటపడేవేశాడు అని మీకు అర్థమవుతుంది కూడా. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రమాణం రద్దు అవ్వడం, ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి యొక్క నిజ రూపం బయటపడడం వంటివి ఆయన లేకుండా మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, నిబ్బరంగా ఉండేవారు అయితే కాదు అని కూడా చెప్పవచ్చు. ఈ మధ్య కాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనుల్లో నెమ్మదిగా పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమేశ్వరుడే, కృప కటాక్షలే అని మీకు తెలీదు. కానీ వెళ్ళవేళలా ఆయన దీవెనలు మాత్రం ఎప్పుడూ మీపైనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే దైవం ఎప్పుడూ తన రూపంలో మనకు ముందుకు రాదు. నాలాంటి వారు మాటల రూపంలో లేదా ఏదో ఒక శుభ సంకేత రూపంలో కానీ, ఒక మంచి ఆలోచన రూపంలో కానీ తన ఉనికిని మనకు తెలియజేస్తుందండి. మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యల నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే గనక సింహరాశి జాతకులు మీరు ఆ మహాదేవుణ్ణి పూర్తిగా నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించండి. ఎందుకంటే సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు, శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక విడదీయరాని బంధం ఉంది. సింహరాశి వారు సహజంగానే శివభక్తులే ఉంటారు. వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివతత్వానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడండి. మీరు కావాలి అంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఉన్నట్టుగా మీకు కనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ పరిమితమైన విభూది వాసన రావడం, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూర వాసన రావడం కానీ, మల్లెపూల సువాసన రావడం కానీ జరిగి ఉండవచ్చండి. అవి ఏమీ మీరు భ్రమలో ఉన్నారు కాదండి, సాక్షాత్తు ఆ శివయ్యే మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద ఏ పూజలు కోరుకోవటం లేదు, యోగాలు హోములు కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీ కంటి నుండి జారే ఒక భక్తి బాష్పం ఆయనకు కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మేము పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడు పటానికి నమస్కరించుకోండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనప్పుడల్లా కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోనే అనవసరమైన భయాన్ని, దీర్ఘకాలిక ఆందోళనను తొలగిపోయే ఒక తెలియని ధైర్యం, విశ్వాసం పెరిగి మీలోనే కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం రోజున లేదా శనివారం వచ్చే ప్రదోష కాలంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకుని మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని ఆయనకు సరే సమర్ప సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలు, బాధలు, సమస్యలు స్వామివారి పాదాల మీద వేడుకోండి. ఖచ్చితంగా మీ మొర ఆలకిస్తారు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, తెలియక మీరు చేసిన పాపాల నుంచి హరించి మీకు సుఖశాంతాలు, అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాతే మీ జీవితంలో ఎలాంటి జరుగుతాయో చూసి మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి బాధలో ఉన్నా, ఎంతటి నిరాశలో ఉన్నా సరే ఒక క్షణం ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అని తలుచుకోండి చాలు. ఆ తండ్రి మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీకు ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే కొన్ని గొప్ప ఆలోచనలు ఆ పరమేశ్వరుడి యొక్క సంకేతాలుగా భావించండి. మీరు మాకు మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మహాశివుడు ఆశీస్సులతో పాటుగా మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి ఉందండి. ఆ శక్తి మీ ఇంటి కులదైవం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదైవాన్ని మర్చిపోకండి. కులదైవం అంటే మీ వంశాన్ని కాపాడే తల్లి అండి. మీ మూలలను కాపాడే శక్తి. మీకు కులదేవత ఎవరో తెలియకపోతే ఇక మాత్రం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ కులదేవతను ఫోటోను కానీ మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేయండి.
శక్తి మరియు ఉత్రేషం అవుతుంది. మేలు అనేది జరుగుతుంది. అన్నీ మహాశివుడు ఆశీస్సులు మీకు తోడై ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు అని కూడా చెప్పవచ్చు. మిమ్మల్ని చూసి అసహ్యపడే శత్రులు, దుష్టశక్తులు మీ దరిదాపులు కూడా రాలేరండి. వారి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు వారికి ఎదురవుతూ ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టిన అఖండ విజయం సాధించగలుగుతారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీ చేతిలో ఉన్న ఎప్పుడూ ధనం నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో మిగులుతుంది కూడా. లక్షలు కాదండి, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందండి. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోతాయి. అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీకు అనుబంధం మరింత బలపడి మీ సంసార బంధం కూడా ఆనందమయంగా జరుగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, వృద్ధిలోకి వస్తారు. ఆ మహాశివుడి మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదైవాన్ని నిత్యమైన స్మరించుకోండి చాలండి. ఈ మిమ్మల్ని ఈ ఇద్దరు దేవుళ్ళు నడిపించే రథసారథులు. ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మ ఫలాలను, గ్రహ దోషాలను అన్నిటినీ తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా భక్తితో, నమ్మకంతో ఆయనను స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయమైనా సరే అందులో మీరు నిలుస్తారు. ఈ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుందండి. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు చూడగలుగుతారు. మీరే ఆశ్చర్యపోతారండి, ఆనందపడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన దైవానికి మేము ఏమి చేయలేకపోయామే అని బాధపడతారు కూడా. కానీ ఇప్పుడైనా సరే సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపైన అయినా సరే మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది, అంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ తర్వాత ఆ శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే గనక మీ వంశవృక్షాన్ని కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు అయితే ఎంతో సంతోషంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ ఆప్యాయంగా నెరవేరుతాయండి. మీరు కులదేవతను మరవడం అంటే చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటిది. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. తరతరాలు కూర్చున్న సంపద సంపాదించుకోగలుగుతారు. అర్థమైతే కదండి. సింహరాశి వారికి జరగబోయే అద్భుతాలు ఏంటో చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.